బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. న్యూఢిల్లీలో NDA పార్లమెంటరీ పార్టీ సమావేశం మొదలైంది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశం ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి సభ్యులను ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగించనున్నారు. సమావేశం ప్రారంభం కాగానే ప్రధాని మోదీ బీజేపీ నూతన జాతీయ అధ్యక్షుడు నితిన్ నబీన్ను ఎన్డీఏ ఎంపీలు సన్మానించారు. ఈ సమావేశంలో యూనియన్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు, Viksit Bharat రెండు వేల నలభై ఏడుతో పాటు పార్లమెంట్లో ప్రభుత్వ అజెండా తదితర అంశాలపై చర్చిస్తారు. మోదీ అధ్యక్షతన ప్రారంభమైన ఈ సమావేశంలో BJP, TDP, Janasena, JDU, LJPR, Shiv Sena, JD(S) తదితర ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు, లోక్సభ, రాజ్యసభ ఎంపీలు హాజరయ్యారు. ఈ సమావేశంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ఫీచర్లు, ముఖ్య అంశాలను ప్రజెంటేషన్ ద్వారా వివరిస్తారు. పార్లమెంటులో ప్రభుత్వ బిల్లులు, లెజిస్లేటివ్ ప్రయారిటీలు, ఆర్థిక విధానాలు, గవర్నెన్స్ అంశాలపై చర్చించనున్నారు. ఇక ప్రధాని మోదీ తన ప్రసంగంలో పొలిటికల్ గవర్నెన్స్ ఇష్యూస్, పార్లమెంటరీ అజెండాపై దృష్టి సారిస్తారని తెలుస్తోంది. ఇకపోతే ఈ సమావేశం బడ్జెట్ సెషన్ మధ్యలో జరుగుతుండటం విశేషం. ఇటీవల లోక్సభలో రాహుల్ గాంధీ చైనా అంశంపై చేసిన కామెంట్లు సభ వాయిదా పడిన నేపథ్యంలో ఎన్డీఏ ఎంపీలు ఏకతాటిపై ఉండాలని, బడ్జెట్ చర్చల్లో బలంగా మాట్లాడాలన్నదే ప్రధాన ఎజెండాగా ఈ మీటింగ్ జరగనుందని తెలుస్తోంది.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.